Hi friends, welcome to my channel S V L vlogs. ఈరోజు నేను కజ్జికాయలు చేస్తున్నాను. వాటి కోసమని నేను ముందుగానే ఒక అర కేజీ మైదా పిండిని కలిపి పెట్టుకున్నాను. మన చపాతీ పిండి కన్నా కూడా కాస్త గట్టిగా కలిపి పెట్టుకున్నాను. దీన్ని కాస్త మృదువుగా చేసుకుందాం. ఇలా గట్టిగా కలుపుకోవాలి పిండి. ఆల్రెడీ నేను ఒక అరగంట నానబెట్టాను. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ముందుగానే నేను పల్లీలు నువ్వులు పట్టి పెట్టుకున్నాను. దీంట్లో ఈ మిక్చర్లో ఏమేమి వేసానంటే ఒక కప్పు పల్లీలు వేయించినవి, ఒక కప్పు నువ్వులు వేయించినవి, ఒక అరకప్పు కొబ్బరి తురుము, పావు కప్పు బొంబాయి రవ్వ, బెల్లం మన స్వీట్కి తగినంత అన్నీ కలిపి నేను మిక్సీ పట్టుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడైతే పిండిని మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకుందాం. ముద్దలు చిన్న చిన్నవిగా చేసుకోవాలండి, పూరీ పిండిలాగా చాలా చిన్న సైజు నిమ్మకాయ అంతా చేసుకొని మన చపాతీలాగా నొక్కుకుందాం. ఇలా పొడి పిండి చల్లుకుంటూ పలుచని చపాతీలాగా చేసుకుందాం. మరీ దళసరిగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేసుకోవాలి. ఈ మందం సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఈ మిక్చర్ని వేసుకుందాం. పల్లీ మిక్చరు ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను. మన ఇష్టం అండి, ఎంత పెద్ద సైజు కావాలనుకుంటే అంత ఎక్కువగా పోసుకోవచ్చు. నేను చపాతీకి సరిపడినంత పోసుకున్నాను. ఇప్పుడు మనం ఆ మిక్చర్ చుట్టూ ఇలా వాటర్ అప్లై చేసుకోవాలి. అలా వాటర్ అప్లై చేసుకొని ఆ పైనున్న చపాతీ పొరని దానిపైన వేసి నొక్కినట్టయితే అది కాస్త జిగురుగా వచ్చి అతుక్కుంటుంది. మనం నూనెలో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ స్పూన్ వీలర్ ఉంది నా దగ్గర, నేను చెక్కతో చేయట్లేదు, స్పూన్ వీలర్ తోటే కట్ చేస్తున్నాను. నాకైతే చెక్కతో కన్నా ఇలా చేస్తేనే బాగా ఫాస్ట్గా అయిపోయినట్టుగా అనిపించింది. చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోయిందో, చాలా సులువుగా వచ్చేసింది. ఇలా తీసేసుకున్న చపాతీ ముక్కని మనం అలాగే వేసేస్తే అది ఎండిపోయి లాస్ట్కి గట్టిగా అయిపోతుంది. కాబట్టి అది తీసుకోగానే దాన్ని మంచిగా స్మూత్గా నలిపి చపాతీలాగా చేసుకొని వెంట వెంటనే ఒక నాలుగు ఐదు చపాతీలు అవగానే మళ్ళీ వాటిని కలిపి చేసుకుంటే మనకి చ పిండి వేస్ట్ కాకుండా ఉంటుంది.
ఇప్పుడు ఇంకో చపాతీ చేశాను. మళ్ళీ అదే ప్రాసెస్ అండి. ఒక మూడు స్పూన్ల వరకు మనం ఆ పల్లీ మిక్చర్ని ఇందులో పోసుకొని సేమ్ ఇందాకట్లాగే ఒక పొరని మనం ముందుగా అలా కిందికి అనుకొని తరువాత వాటర్ దాని చుట్టూ అప్లై చేసుకొని ఆ పొరని దానికి స్టిక్ చేయటమే. అలా నొక్కాలండి. కాస్త ప్రెస్ చేయడం వల్ల అది వాటర్ అప్లై చేసాం కాబట్టి అతుక్కుపోతుంది. ఇప్పుడు ఈ వీలర్ తోటి కట్ చేసుకుందాం. చూసారుగా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా నేను అన్నీ ఇలాగే చేస్తానండి. ఇప్పుడు కజ్జికాయలు చేయటం అయిపోయిందండి. లాస్ట్లో పిండి మిగిలింది, మిక్చర్ అయిపోయింది. అందుకని చెప్పి నేను ఒక గిన్నెలో కాస్తంత సాల్టు, కారం, వాము వేసేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఆ మిగిలిపోయిన పిండిని ఇందులో వేసేసి ఆ వాము, ఉప్పు దీనికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కాస్త పిండి మృదువుగా వచ్చే వరకు కలుపుకోవాలి. అయిపోయిందండి పిండి కలపటం. ఇప్పుడు దీన్ని చపాతీలాగా చేసి కట్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం చపాతీలకి ముద్దలు ఎలా చేసుకుంటామో అంతే సైజులో చేసుకుందాం. నాలుగు ముద్దలు అయ్యాయండి. కజ్జికాయలు చేయగా మిగిలిన పిండి అనమాట ఇది. ఇలా చపాతీలాగా ఒత్తుకుందాం. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మధ్యస్థంగా చపాతీలు చేసుకొని వీటిని కట్ చేసుకుందాం బిస్కెట్ల లాగా. మళ్ళీ ఇదే వీలర్ తీసుకొని నేనైతే కటింగ్ చేస్తున్నాను. మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే పలక షేప్లోనే కట్ చేస్తున్నాను. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని మిగిలినవి కూడా చేసేసుకుందాం. అయిపోయాయండి అవి కూడా చేయటం. కజ్జికాయలు ఇవండి. కళాయి పెట్టానండి స్టవ్ పైన. ఆయిల్ హీట్ ఎక్కింది. అంటే లో హీట్లోనే మనం ఈ బిస్కెట్లని వేయించాలి కాబట్టి నేను ముందుగా బిస్కెట్లని వేయించాను. ఇంకా కజ్జికాయలన్నీ బయట నుంచి తీసుకొని అన్ని ప్లేట్లో పెట్టేసుకొని లోనకు తీసుకొచ్చుకున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి ఇంకొక ట్రిప్ ఉన్నాయండి. రెండు వాయిలకు వచ్చాయండి బిస్కెట్లు.
ఇవి మరీ ఓవర్ హీట్లో కాల్చకూడదని చెప్పి ముందు వీటిని కాల్చుతున్నాను నేను. నెక్స్ట్ ఇంకొక వాయి కూడా వేసేసుకుంటున్నాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను అవి స్పీడ్ స్పీడ్గా చేసేసానండి. ఇప్పుడైతే ఇవి కూడా ఫ్రై అయ్యాయి, పక్కన తీసి పెట్టుకుంటున్నాను. అసలైతే ఈ బిస్కెట్లా కూడా షుగర్ వాటర్ వేసి కలిపి చేస్తారండి చాలామంది. నేను కూడా అలాగే చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు పిండి మిగిలింది కదా, ఇలా చేస్తే బాగుంటుంది, కాస్త సమోసా తిన్న ఫీల్ వస్తుందని చెప్పి దీంట్లో వాము, ఉప్పు, కొంచెం కారం వేసి ట్రై చేశాను. ఒకటి టేస్ట్ చేశానండి, చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. మన గోధుమ పిండితో కూడా ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ మరి కాస్త ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక మనం కజ్జికాయలు ఫ్రై చేసుకోవాలి. మరి కాస్త ఆయిల్ వేసానండి, కజ్జికాయలు మునిగే విధంగా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు కజ్జికాయలు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ కజ్జికాయలు ఇప్పుడు మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. నాలుగు నాలుగు వేస్తున్నానండి. ఒకేసారి ఎక్కువ వేస్తే మనకి తిప్పేటప్పుడు అవి విరిగి పల్లి మిక్చర్ అనేది బయటికి వచ్చి ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యి అంత పాడైపోతుంది. అప్పుడు ఆ కజ్జికాయల్లో కూడా ఏమీ ఉండదు. అందుకని చెప్పి కజ్జికాయలు విడివిడిగా ఉండేలాగా చూసుకోవాలి. తిప్పేటప్పుడు కూడా జాగ్రత్తగా తిప్పుకోవాలి. హోల్ పడిందంటే అందులో ఉన్న మిక్చర్ అంతా బయటకు వచ్చి ఆయిల్ కూడా పాడైపోతుంది. అందుకని వీటిని నిదానంగా కదుపుకోవాలి. ఇలా నెమ్మదిగా ఒక పుల్ల సహాయంతో మనం తిప్పుకోవాలి, గరిట పెట్టకూడదు వీటికి. ఇలా మనం రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేద్దాం. మంట సిమ్లో పెట్టేసుకొని కజ్జికాయల్ని తీసుకుందాం.
ఆయిల్ ఇలా వడగట్టుకుందామండి. ఆయిల్తో సహా అలాగే మనం పెట్టేస్తే దాంట్లో ఆయిల్ అలాగే ఉంటుంది. తరువాత న్యూస్ పేపర్ మీద కూడా వేసుకోవాలి. ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంకొక ట్రిప్ కూడా వేసుకుందాం. ఇవి కూడా అంతేనండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుంటే కజ్జికాయలు రెడీ. నా వీడియోలు ఎలా ఉన్నాయో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పండక్కి మీరు ఎలా చేసుకున్నారు, ఏం చేసుకున్నారు చెప్పండి. మా దీపావళి స్వీట్ అండి ఇది. Bye friends.